Hi friends, good morning, welcome to my channel Sameena fashions. ఈరోజు ఏంటంటే బ్లౌజెస్ చిన్నగా అయిపోయాయి అనుకుందాము, అంటే సైజు తగ్గిపోయి లావ్ అయిపోతే కనుక ఈ వాళ్ళు మెజర్మెంట్ ప్రకారం మళ్ళీ ఎలా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం ఈ సైడ్స్ అంతా తీసేయండి. ఇదంతా విప్పదీసేస్తే నీట్గా ఇలా ఇలా తీసేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారంగా మనం ఎలా జాయింట్ చేయాలనేది మీకు చూపిస్తాం. మొత్తం ఇలా తీసేసాము చూడండి, సైడ్ జాయింట్స్ అన్నీ ఇలా క్లీన్గా తీసేయాలన్నమాట. ఫస్ట్ తీసేసిన తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలి, ఇది ఒక కస్టమర్ ఇచ్చారండి, వాళ్ళే మొత్తం సైడ్ జాయింట్స్ తీసేసి తీసుకురమ్మన్నాను, తీసేసి తీసుకొచ్చారు. దీన్ని రీసెట్ ఎలా చేయాలి, మీరు ఇంట్లో నార్మల్గా మిషన్ ఉన్నా కానీ బయట కుట్టడం రాకున్నా కానీ నార్మల్ ఇలాంటివి మీరు ఇంట్లో కుట్టుకోవచ్చు అనమాట. ఒక టైలర్కి ఇచ్చి మీరు సెట్ చేయించడం కన్నా నార్మల్గా ఇప్పుడు ప్రతి ఇంట్లో మిషన్ ఉంటుందండి. సైడ్ జాయింట్స్ అనేది మీరు ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు దీని సైజ్ వచ్చేసి నడుము కొలత నడుము కొలత ఫార్టీ ఉంది ఫార్టీ ఉంది. ఈ బ్లౌజ్ చిన్నగా అయిపోయింది అనేసి ఇప్పేశారనమాట. ఇప్పుడు ఈ ఫార్టీని మనం ఎలా సెట్ చేసుకోవాలనేది మీకు ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ ఎట్లా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పెట్టండి. ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసిన తర్వాత ఈ విడ్త్ అనేది ఇప్పుడు ఫార్టీ అంటే మనకి ఫోర్ సైడ్స్ అనేది టెన్ టెన్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ మీరు టెన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్, ఇదిగోండి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. దీన్నే ఇటు వెనుక కూడా కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ చేయండి. తర్వాత ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ తర్వాత ఫ్రంట్ కూడా మనము ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసేసుకుందాము. అంటే మనకి ఎంత మిగిలింది క్లాత్ అనేది తెలుస్తుంది. టెన్ అంటే మనకు వన్ ఇంచ్ వన్ ఇంచ్ దీన్ని పెట్టేసుకుందాము. తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ అనేది ఈ హుక్స్ల పార్ట్ ఉంది కదా, ఈ హుక్స్ పార్ట్కి కూడా టెన్ వస్తుందా రాదా చూద్దాం. ఫస్ట్ అయితే సరిపోతుందా లేదా బ్లౌజ్. ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ వచ్చింది, ఓకే. ఇక్కడ ఇక్కడ వచ్చేస్తుంది మనకి లాస్ట్కు కుట్టు వచ్చేస్తుంది. ఆ తర్వాత కాజాలు వైపు చూద్దాము, ఇక్కడ కూడా టెన్ ఉందా లేదా అనేది. ఇక్కడ మాత్రం మనము ఇక్కడ నుంచి చూడాల్సి వస్తుంది కాజా పట్టీకి. చూడండి, ఇది కూడా చాలా ఎడ్జుకుంది, అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ వరకే ఉంది. అప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో మనకు వన్ ఇంచ్ వచ్చింది కదా, ఈ హాఫ్ ఇంచ్ దాన్ని పట్టుకొని మనము దీన్ని కొంచెం ఎక్కువగా పక్కకు జరుపుకొని కుట్టేసుకుంటే సెట్ అయిపోతుంది అన్నమాట. చూడండి, నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఈ బ్లౌజు హుక్స్ వైపు అనమాట. తన హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఉంది. హ్యాండ్ లూజ్ చూసుకోండి ఫస్ట్, మీ హ్యాండ్ లూజ్ ఒకటి చూసుకోండి. చూసుకున్న తర్వాత సెవెన్ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ అండ్ హాఫ్ అంటే ఇక్కడికి వచ్చింది మార్కింగ్ మనకి. ఇక్కడికి మనము హ్యాండ్ దగ్గర నుంచి కరెక్ట్గా లూజ్ చూసుకుంటూ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మనము మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకుందాము. ఇప్పుడు ఈ చెస్ట్ పార్ట్ కూడా లెవెన్ అండ్ హాఫ్ అనమాట. చెస్ట్ పార్ట్ ఆమెది ఫార్టీ సిక్స్ ఉండింది. ఫార్టీ సిక్స్ అంటే మనకి లెవెన్ అండ్ హాఫ్ రావాలి, అంటే ఇక్కడికి వస్తుంది లెవెన్ అండ్ హాఫ్. ఈ పార్ట్ దగ్గర దాకా పెట్టుకుందాము. పెట్టుకొని స్ట్రైట్గా కుట్టేసేసుకుంటే ఇప్పుడు మనం back one inch front half inch అనుకున్నాం కదా, అప్పుడు ఈ హాఫ్ ఇంచ్ దగ్గర కొంచెం పక్క నుంచి వేసేసుకుంటే సరిపోతుంది. ఈజీగా మనము మార్కింగ్ చూసేసుకొని కుట్టేసుకోవచ్చు అండి. టైలర్కి ఇవ్వాల్సిన పని లేదు, చిన్న చిన్న వాటికి కూడా మీరు చేసేసుకోవచ్చు. అయిపోయింది, ఒక సైడ్ వేసేసాను. ఇప్పుడు ఇటు చూద్దాము. ఈ హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ చేసుకుందాం మనము. తనకి రైట్ హ్యాండ్ కొంచెము ఎక్కువగా, లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువగా ఉంటుందండి. రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి తేడా ఉంది. అది సెవెన్ అండ్ హాఫ్ అయితే ఇది ఎయిట్ ఉండింది అనమాట. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చేస్తుంది కుట్టు. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ పక్క నుంచి వేద్దాం. ఎందుకంటే వెనక వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా మనం, ఇక్కడ నుంచి వేసేస్తే మీకు సరిపోతుంది. ఇప్పుడు ఈ పార్ట్ చూద్దాము, hooks part eleven and half అంటే ఇక్కడ దాకా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇక్కడ నుంచి వేసేసుకోవచ్చు, మంచి లూజ్గా ఉంటుంది.
సో కుట్టేసాం కదా, ఇప్పుడు ఫార్టీ వచ్చిందా లేదా చూసుకొని ఆ తర్వాత ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. టెన్ చూడండి కరెక్ట్గా ఫార్టీ వచ్చేసింది, సరిపోయింది. అందుకే దీని పక్క నుంచి ఇంకో కుట్టు వేసుకుందాము. ఎక్స్ట్రా కుట్టు ఒకటి వేసేసుకుందాం దీని పక్క నుంచి. చాలా ఎడ్జ్ నుంచి వచ్చేసింది, కాకపోతే మనం ఖర్చు ఇచ్చేదే ఎక్స్ట్రా ఉంటే ఫ్యూచర్లో మనకు పని చేస్తుందని మనం ఈ ఖర్చు ఇస్తాం కదా, అది యూజ్ అయిందనమాట. రెండు కుట్లు వేసేసాం, సరిపోతుంది. ఇంకా అంతే ఉంది కదా, మనకు మార్జిన్ ఎక్కువ లేదు ఇక్కడ. అయిపోయిందండి. కరెక్ట్గా ఫార్టీ సైజ్కి కుట్టేసాను అనమాట. చెస్ట్ ఫార్టీ సిక్స్, నడుము ఫార్టీ, హ్యాండ్స్ వచ్చేసి ఒకటి సెవెన్ అండ్ హాఫ్, ఒకటి ఎయిట్ ఇంచెస్. ఓకే అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే కుట్టుకోండి. ఏదన్నా బ్లౌజ్ కనుక మీకు లూజు టైట్ అయితే టైట్ అయితే కనుక ఒక రెండు కుట్లు అటు ఇటు తీసేసిన తర్వాత కరెక్ట్గా మార్కింగ్ చేసి కుట్టండి. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ చూసుకోండి, నడుము లూజ్ చూసుకోండి, హ్యాండ్స్ చూసుకోండి, సెట్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.